రైట్, సంగారెడ్డిలో రియాక్టర్ పేలుడికి ప్రస్తుతానికి ఏడుగురు బలైనట్టుగా మనకు తెలుస్తోంది. మరో 25 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇంతకు ముందు నుంచి మనం ఈ బ్రేకింగ్ వార్త ఫాలో అప్ చేస్తూనే ఉన్నాం. సో
మనకు మృతి చెందినట్టు ఐడెంటిఫై చేశాము. వారి బాడీస్ కూడా మనం రికవర్ చేసాము. ఇంకా కూడా మనకు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా ఆపరేషన్స్ కొనసాగిస్తున్నారు. ఇంజ్యూర్ అయిన వాళ్ళందరినీ కూడా మనము తరలించాము. మొత్తం కూడా ఒక 50 మంది వరకు ఉన్నారు. బట్ వాళ్ళు బ్లాస్ట్ అయిన వెంటనే అందరూ కూడా ప్రమాద స్థలం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇంజ్యూర్ అయిన వాళ్ళని మాత్రం ఒక 20 మంది వరకు మనం ఐడెంటిఫై చేసి హాస్పిటల్ తరలించడం జరిగింది.
సో ప్రమాదానికి కారణం అంటే సేఫ్టీ ఇక్కడ సరిగ్గా ఉందా? మీ అబ్జర్వేషన్లో సేఫ్టీ అంతా కరెక్ట్గానే ఉందా, లేకుంటే ఆ కంపెనీకి సంబంధించిన యాజమాన్యం లోపం ఏమైనా ఉందా?
సో మన ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కూడా ఈ ప్రమాద స్థలాన్ని విజిట్ చేయడం జరిగింది. వారి నుంచి కూడా మనకు రిపోర్ట్ రావడం జరుగుతుంది. ఎటువంటి నిర్లక్ష్యం ఉన్నా కూడా మనము కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. మేనేజ్మెంట్ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
So thank you. So మొత్తంగా ఇది మనం ఒకసారి విజువల్స్ చూస్తున్నాము. వెనకాల మనం చూస్తున్నాము, వెనక కూడా ఇంకా పొగలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఈ పేలుడు దాటి అనేది తీవ్రంగా జరిగిందని చెప్పాలి. దాదాపు 3 కిలోమీటర్ల వరకు కూడాను ఈ మంటలు ఎగిసిపడ్డ పరిస్థితి. ఈ పేలుడుకు సంబంధించి ఏదైతే రియాక్టర్ పేలిందో ఆ రియాక్టర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా బయట పడ్డ పరిస్థితి. పెద్ద ఎత్తున ఈ ప్రమాదం జరిగింది. దాదాపు కలెక్టర్ మాత్రం అధికారికంగా చెప్తున్నారు, దాదాపు నలుగురు అయితే ఇప్పటికి మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఒకసారి విజువల్స్లో చూస్తున్నాం, ఇవన్నీ కూడా రియాక్టర్కి సంబంధించినటువంటి వస్తువులనే చెప్పాలి. ఇవన్నీ ఇట్లాంటి ఏదైతే ఈ శిథిలాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున దాదాపు కిలోమీటర్ వరకు కూడాను పడినట్టుగా మనకు తెలుస్తుంది. సో చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే కొన్ని కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఉన్నాయో అవి కూడా ఈ పేలుడు దాటికి అవన్నీ కూడా కూలిపోవడం జరిగింది. సో మొత్తంగా కలెక్టర్ మాత్రం సీరియస్గా చెప్తున్నారు, ఒకవేళ కంపెనీ యాజమాన్యం పైన ఇప్పటికే ఎందుకు ఈ ప్రమాదం జరిగిందనే నేపథ్యంలో విచారణ అయితే చేపట్టాము. ఒకవేళ ఈ కంపెనీ యాజమాన్యానికి సంబంధించి లోటుపాట్లు ఉంటే కనుక ఖచ్చితంగా యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకుంటామంటూ చెప్తున్నారు. మరోవైపు క్రిటికల్గా ఒక నలుగురు పరిస్థితి అయితే క్రిటికల్గా ఉంది. వాళ్ళను హైదరాబాద్లోని గాంధీకి అలాగే కొంతమంది నిమ్స్కి కూడా పంపించినట్టుగా తెలుస్తుంది. సో మొత్తంగా ఓవరాల్గా ఒక నలుగురు వ్యక్తులు మాత్రం చనిపోయినట్టుగా అధికారికంగా తెలుస్తుంది. ఇంకా కూడా శిథిలాల కింద ఎవరైనా ఉన్నదా అనేది ఇంకా విచారణ అయితే చేస్తున్నారు. సో ఓవరాల్గా ప్రమాద ధాటికి మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ జరిగిందనే చెప్పాలి. Over to studio.